డి డెఫిషియన్సీ ఉన్నా కూడా, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా కూడా ఇవి సైలెంట్ కిల్లర్స్గా ఎలా పనిచేస్తాయి మన నీ జాయింట్కి? సో దాన్ని ఏ రకంగా మనం రికగ్నైజ్ చేసుకోవాలి? సో దానికి కూడా ఇప్పుడు వైటమిన్ డి కానీ బి ట్వెల్వ్ కానీ దానికి మెడిసిన్స్ ఉన్నాయి. సో ఇవి కూడా అతిగా వాడడం వల్ల ఏమైనా ప్రమాదం ఉంటుందా?
Vit vitamin B twelve, D vitamin ఈ రెండు కూడాను ఘోరమైన వాడుకలో ఉన్నాయి ఇప్పుడు. అంటే ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు అనమాట. అందరికీ డి తగ్గిపోయింది, నీకు వైటమిన్ బి ట్వెల్వ్ తక్కువ ఉంది అని చెప్పడం రాయడం.
సాధారణంగా అందరిలో కనిపిస్తుంది ఇదని అంటున్నారు.
ఎందుకంటే ఈ వైటమిన్స్ అన్నవి, వైటమిన్ బి ట్వెల్వ్ కానీ డి త్రీ కానీ విటమిన్స్ కదా. విటమిన్స్ అంటే అవి కెమికల్స్ కాదు, అవి బాడీకి చాలా మంచి విటమిన్ అనగానే ఏదో ఫుల్ స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది అనుకున్న భావనలో అందరూ ఉంటారు. అందుకని పీపుల్స్ యాక్సెప్టెన్స్, జనాలు దాన్ని యాక్సెప్ట్ చేయడం ఈజీ. అందుకని ప్రతి ఒక్కడికి నొప్పి వచ్చిన వాడికి డాక్టర్లు వైటమిన్ డి, బి ట్వెల్వ్ ఏదో ఒకటి రాస్తుంటారు. చాలా తప్పు, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. దీనివల్ల మీ మోకాలు నొప్పులు కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఇతర లేదంటే షోల్డర్ పెయిన్ కానీ తగ్గడం అట్లా జరగనే జరగదు. మీరు నార్మల్ పర్సన్ అనుకోండి, నార్మల్గా పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేస్తూ మీ పనులకు మీరు వెళ్ళే వాళ్ళలో జబ్బు లేకపోతే ఈ రెండు విటమిన్లు తగ్గవు.